నాది దొంగ ముఖమా? నీది దొంగ ముఖం, మీ అత్తది దొంగ ముఖం, మీ అమ్మది దొంగ ముఖం, మీ కుటుంబంలో అందరిది దొంగ ముఖం. మీ అమ్మ కడుపులో మాడ, మీ నోరు పడిపోను. నాది దొంగ ముఖమా? నీ కుటుంబంలో ఒక్కొక్కరి సంగతి చెప్తా నేను. స్వరాజ్యం కోసం జైలుకెళ్ళానని చెప్పు తిరుగుతున్నాను నీ మామ. స్వరాజ్యం ఆడి పాడా ఇత్తడి చెమ్ము కాజేస్తేను పట్టుకెళ్ళి బొక్కలో దోశ.
ఎందుకు నాయనమ్మ పొద్దునే ఆళ్ళనే?
నిన్ను కొడతా, తిడతానా, పాడి కడతానా? ఆడ కోడంట మన దొడ్డకొచ్చి గుడ్డెట్టిందంట, అది మనం అట్టేసుకు తిందామంట. ఈల కోడి నాశనంగాను ఏనాడన్నా కోడి మేతెట్టి సస్తేనా ఆ కోడి వచ్చి మన గొడ్డ పాకలో మేసద్ది. పీకల మయ్యా మేసి అది కదలలేక అక్కడ గుడ్డెడితే మన తప్ప. ఈసారి ఆ కోడి రాని దాన్ని కోసి పోలేరమ్మ తల్లికి నైవేద్యం పెట్టకపోతే నా పేరు పాడి సుందరమ్మే కాదు.
ఊరుకో నాయనమ్మా.
నేను నోరు అంటుంటే అడ్డమైన వాళ్ళు వాగుతుంటే నన్ను ఊరుకోమంటావు.
ఏమైంది?